హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా రేపటి నుండి నేరుగా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్, బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేసి ఉన్నారు. వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందుతూ ఉండాలని, ఇలా పొందినటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఖచ్చితంగా పీఎం కిసాన్ పద్దెనిమిది విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులను అర్హుల జాబితాలో చేర్చి రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. అందుకే ప్రతి రైతు కూడా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని, అలాగే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేయించుకుని ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎవరైనా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.